Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము హోమ్ decorative items చూపించడానికండి. సో ఇది వచ్చేసి మనకి వనస్థలిపురంలో రైతు బజార్ దగ్గరలో ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో ఒకసారి అడ్రస్ క్లియర్గా ఇస్తాను, అది చెక్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, మన సునీత గారి దగ్గర. సో రీసెంట్గా నేను వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ పైన సెక్షన్ కూడా నేను మీకు షేర్ చేశాను. అసలు బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. మన సో మన ఇంటికి కావాల్సిన వస్తువులు ఉన్నాయి, మనం డెకరేట్ చేసుకోవడానికి ఒకటి కాదు రెండు కాదండి, బోలెడు ఉన్నాయి. అలాగే ఇవి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. ఎవరికైనా ఇచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అసలు పై సెక్షన్ చూస్తే ఒక కన్నుల పండగలాగుందండి. అబ్బబ్బబ్బా, ఏం కలెక్షన్ అండి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి తప్పకుండా. ఒక్కసారి మీరు చూడాల్సిన ప్లేస్ అండి ఇది. చూసి కొనాల్సిన వస్తువులు చాలా బాగున్నాయి అసలు. సో అక్కడికి వెళ్తే మనకు ఒక ఐడియా వస్తుంది, ఎలా తీసుకోవాలి, ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, ప్రజెంట్ మార్కెట్లో ఎలా నడుస్తుంది అన్నీ తెలుస్తాయండి. అసలు నిజంగా ఆసమ్ అని నేను చెప్తానండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. ఒకవేళ మీకు ఇందులో ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, దానికి ఒక్కసారి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసినా ఇలా కావాలి మాకు అని చెప్పినా కూడా వాళ్ళు మీకు క్లియర్గా చూపిస్తారు అండ్ ఫొటోస్ అయితే పెడతారండి. లేదు మాకు ఇలా ఉంది ప్లాన్ అని చెప్పినా కూడా మీరు మీకైతే వాళ్ళు చేసిస్తారు. సో చాలా బాగున్నాయి కదండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే మన Sagarika's Trendy World ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను పెట్టే షాపింగ్ వీడియోస్ అన్నీ మీ వరకు చేరుతాయి.
ప్రపంచం అన్నమాట.
కిందనే అనుకుంటే పైన ఇంకా పెద్దగా ఉంది కదండి, కిందకు మించిపోయింది పైన.
ఆ, ఇక్కడంతా కూడా మనకి rajasthani handicraft, kondapallibommalu, ఆ, ఈ వేజెస్ రాట్ ఐరన్తో చేసిన వేజెస్, ఐరన్తో చేసినవి అనమాట ఇవి.
హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
మీకు చూడ్డానికైతే మాత్రం సేమ్ బ్రాస్కి తగ్గిపోని ఫినిషింగ్ ఉంటుంది.
హ్మ్. అవును.
అలా అని చెప్పి ఏమి కలర్ పోవడం, నల్లబట్టడం, తుప్పు పట్టడం అట్లా ఏమి ఉండదు.
హ్మ్. దీనికి స్పెషల్‌గా ఏదైనా లిక్విడ్ ఉంటుందా అండి క్లీన్ చేసుకోవడానికి?
క్లి- అసలు అది ఏముండదు, జస్ట్ డ్రై డస్టింగ్ అంతే.
ఏముండదా? అంతేనా?
ఆ, మనం ఎట్లయితే గాజు పాత్రలు అవి క్లీన్ చేసుకుంటామో సింపుల్గా అంతే.
హ్మ్. హుహు.
ఇవి మనకి ఈజీగా ఓ పది పదిహేను ఏళ్ళు ఉన్న లైఫ్ టైం ఉన్నా మనం నీట్గా పెట్టుకుంటే ఏమవ్వదు.
అవును. ఇట్లా బంచెస్ వస్తాయండి?
రియల్ రియల్ ట్యూలిప్స్ లానే ఉంటాయి, కలర్స్ ఉంటాయి ఇందులో.
ఓహ్! ఓకే.
ఇంకా ఇక్కడంతా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి ఐటమ్స్.
హ్మ్. ఓకే.
ఇక మనం అలా ఇండివిజువల్గా చూపించుకుంటూ పోతే ఓ నాలుగు వీడియోలు చేసుకోవచ్చు.
అవును. అవును.
కాకపోతే మొత్తం జస్ట్ ప్లేస్ పరిచయం చేయడం కోసమే కదా.
అవును. కానీ వాళ్ళొస్తే ఓపిక చాలా సేపు ఉండి కూడా చూసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎన్ని నచ్చుతాయో వాళ్ళకి అసలు.
అదే అదే వేజెస్ చూడ్డానికి సిరమిక్ లా ఉంటాయి కానీ మెటల్.
ఆ! ఓకే.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి metal vases, artificial flowers.
Okay.
ఫ్లవర్స్లో మన దగ్గర తక్కువ రేటు ఉంటే, ఎక్కువ రేటు ఉంటే తక్కువ రేటు పెట్టాల్సి వస్తుంది.
ఆ!
ఎందుకు ఎక్కువ రేటు వాటి వాల్యూ తెలవడం కోసం.
అవును. <chuckles> మళ్ళీ లేదంటే ఇంత ప్రైజా, అంత ప్రైజా అని అనుకుంటాం.
<laughs>
మనమే అనుకుంటాము.
ఇది ఇవన్నీ సెరామిక్ కాదు, మెటలే.
ఓకే. ఓకే.
సో ఇలా మనకి రకరకాల మోడల్స్, రకరకాల షేపుల్లో. ఇది చూడండి, దీనిలోకి ఫ్లవర్స్ మా వాళ్ళు తప్పు పెట్టారు కానీ మంచి పూలు సెట్ చేస్తే అసలు ఎంత బాగుంటుందో.
ఎంతో అందంగా ఉందండి. ఇక్కడికొచ్చి కొద్దిసేపు కూర్చున్నా కూడా పీస్‌ఫుల్‌గా ఉంటదేమో.
<laughs> లో అయితే ఈ మోడల్ ఆ మోడల్ అని కాదు, మన దగ్గర అంటే ఏదో చెప్పడం కాదు, ఏదో ఉన్నాయి అని చెప్పటం వేరు, లైవ్లో ఉండడం వేరు.
హ్మ్. ఉన్న హ్మ్. అవును. అవును.
<laughs> ఇలా వచ్చారు అంటే కస్టమర్ వాస్తవంగా కొనుక్కుందాము అన్న ఉద్దేశంతో వస్తే మాత్రం నచ్చకుండా వెళ్ళిపోయేది ఉండదు అసలు.
ఉం ఉండదు. టైమ్ పాస్‌కొస్తేనే వట్టి వెళ్ళడం తప్ప.
ఇక అది అది ఇది చూడండి అసలు ఎంత ముద్దుగా ఉందో.
అవును.
ఇది అల్యూమినియం అన్నమాట.
ఆహా!
అల్యూమినియం మీద ఇలా ప్లేటింగ్ చేశారు.
ఓకే.
అంటే మెయింటెనెన్స్ మా వల్ల కాదు అనుకునే వాళ్ళు ఇలాంటి ఐటెంకి వెళ్ళారు అంటే బ్రాస్ లుక్కే, ఇంకా లుక్ వైజ్ బ్రాస్ లుక్కే.
కాదు. హ్మ్. లుక్ మాత్రం మనకు వే మంచిగా ఉండాలి. అంతే. హ్మ్.
ఇక అది ఆక్సిడైజ్ అవ్వటం అట్లా ఏమి ఉండదు ఇంకా.
ఉండదు. హ్మ్. ఇప్పుడు.
ఇది ఐరన్, మళ్ళీ ఇది ఐరన్ ఉర్లీలు, ఇలాంటివి చాలానే ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ స్టూల్స్ మనం కూర్చోవచ్చు.
హ్మ్. హుహు.
ఇప్పుడు కృష్ణుడి విగ్రహాలు ఇవి ఏంటంటే గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలి అనుకో, మామూలు బొకే ఇచ్చేదానికంటే ఇలా ఇస్తే వాళ్ళ టేబుల్ మీద పెద్ద పెద్ద ఆఫీస్లో అవి ఓపెనింగ్ అప్పుడు అప్పుడు ఏదైనా ఇనాగ్రేషన్కి వెళ్ళినా కానీ దేనికైనా కూడా.
అవును. ఇవ్వచ్చు. హ్మ్. అవును. షో పీస్ గూడా ఉంటుంది. అవును. హ్మ్.
ఇది మళ్ళీ వైట్ మెటల్ అనమాట, అందుకే కింద లేదు, ఇది బ్రాస్ కాదు అది.
హుహు. ఓకే. ఓహ్!
ఇలా ఇవన్నీ ఆల్రెడీ అరేంజ్ చేసిన అరేంజ్మెంట్స్ అనమాట.
హ్మ్.
మీకు చూస్తే ఇవి మన వంటగదిలో కూడా చక్క పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
మెటల్ కాదు ఇది కూడా అంతే, సెరమిక్ కాదు మెటలే.
హ్మ్.
కింద పడిపోద్ది పగిలిపోద్ది అనే టెన్షన్ కూడా ఉండదు.
పగిలి అని టెన్షన్ ఉండదు.
ఇవన్నీ అరేంజ్మెంట్స్ గిఫ్టింగ్ పర్పస్.
ఓకే. ఇది ఏంటండి?
మనకి ఇలాగే డ్రై ఫ్రూట్స్ అట్లా సర్వ్ చేసుకోవడానికి అట్లా.
ఓకే. హ్మ్.
ఇవన్నీ మళ్ళీ రాట్ ఐరన్తో, అంటే ఐరన్ షీట్ని అట్లా షేప్స్ వైజ్ చేస్తారనమాట. మొత్తం అంతా కూడా హ్యాండ్తో హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
హ్మ్.
అంటే మనం ఒక వస్తువు కొంటున్నామంటే ఇండైరెక్ట్గా వేరే వాళ్ళకి ఉపాధి ఇస్తున్నట్టే.
అంతే. అంతే అండి.
ఏదో మన షాపు ఇట్లా అని కాదు, ఇండైరెక్ట్గా ఆ చేసే చేతి వృత్తుల వాళ్ళందరికీ మనము ఉపాధి కల్పిస్తున్నట్టే.
హ్మ్. అవును.
ఇది మొత్తం రాజస్థాన్ నుంచి వస్తుంది ఈ ఐటమ్ అంతా కూడా.
హుహు. సో, కళ నైపుణ్యం ఉన్న వాళ్ళు ఇవన్నీ అసలు చూస్తే వీడియో చూస్తే గూడా డైరెక్ట్ వచ్చేస్తారు.
<laughs> ఇక్కడ చూస్తే మనకి అవన్నీ దేవుడిని పెట్టుకోవాలన్నా పెళ్లి పీటలకైనా హ్మ్.
హ్మ్. అవును.
అన్నీ. అవి kondapallibommalu పెద్దవి.
ఓహ్! హ్మ్.
అందులో చిన్నవి కూడా ఉంటాయి. <chuckles> ఊగుతాయి, కదిలిస్తాయి.
ఇలా ఊగుతాయా అండి అవి?
<chuckles> కొంచెం గాలొచ్చినప్పుడల్లా కదులుతాయి.
<laughs>
అప్పుడు అంటే స్ అక్కడ గాలి ఫ్యాన్ లేని చోట చూసి పెట్టారు మా వాళ్ళు.
ఓకే. లేదు. అవును. హ్మ్.
అంటే అవి ఊరికే కదిలి పడిపోతాయి అన్న భయంతోటి.
అవును. అవును.
<chuckles> కానీ అవి ఒక మనకి ఒక రకమైన హ్యాపీనెస్ వస్తది ఫేస్‌లో అయి అలా ఊగుతా ఉంటే.
అవును. <chuckles> ఊగుతా ఉంటాయి.
<chuckles>
చెస్ బోర్డ్ కూడా వచ్చేసింది ఇక్కడ.
హ్మ్.
<chuckles>
ఆ కాయిన్స్ అన్నీ వైట్ మన దీనికే ఆహ్, అల్ బ్రాస్‌వే.
హుహు.
ఇక ఇట్లా చూసుకుంటూ పోతే మనకి ఆహ్, వేజెస్‌లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇవి మినియేచర్ ప్లాంట్స్ మనం వంటగదిలో అక్కడ పెట్టుకోవడానికి బావుంటాయి. అంటే కొన్ని ప్లేసెస్‌లో అహా!
రియలా ఇవి?
లేదు. కానీ రియల్‌గానే ఉన్నాయి.
చూడ్డానికి రియల్‌గానే ఉన్నాయి.
<chuckles> కొన్ని ప్లేసెస్‌లో మనం రియల్ ప్లాంట్ పెట్టలేం గదా!
అవును.
సో, అలాంటి ప్లేసెస్‌లో ఇలాంటి వాటితోటి కొంచెం మనకి సాటిస్ఫాక్షన్ గ్రీన్స్ కనపడతా ఉంటే అదొక ప్లెజెంట్ ఉంటుంది గదా!
అవును. అవును. అవును.
హ్మ్. ఇంక ఇవన్నీ ఎందులో ఏది సెట్ అయితే ఏ ఏది పెట్టుకుంటే బావుంటుంది అనేది వాళ్ళు అరేంజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే మా వాళ్ళకి పెట్టి చెప్పినా కూడా చేసిస్తారు.
హ్మ్.
ఇంక ఇది కూడా అంతే చూడండి. ఇప్పుడు కొన్ని ఐరన్ వాటిల్లో పెడతాం కదా కంటైనర్‌లో, అలా రియల్‌గా ఎట్లా ఉంది చూడండి.
హ్మ్. హ్మ్. అవును.
రియల్‌గా దుమ్ము పడితే ఎలా ఉంటుందో అలా ఇది క్లీన్ చేసినా పోదు.
అవును. నేను చూడగానే రియల్‌గా అంత సేమ్ ఉంది.
ఆ! దుమ్ము ఆ!
దాని ఫినిషింగ్ అట్లా ఉంది.
<chuckles> ఇవున్నాయి గదా! ఇది ఒక స్పెషల్ ఆర్ట్ అన్నమాట అక్కడ మనకి రాజస్థాన్‌లో. అంటే పూర్వం అయితే ఇదంతా కూడా గోల్డ్, రియల్ గోల్డ్ తోటి వాడేవారంట.
ఓకే. హుహు. ఓకే.
ఇంకిప్పుడు రియల్ గోల్డ్ తోటి కాదు కానీ అసలు ఇది లైఫ్ టైమ్ ఈ పెయింట్ పోట స్క్రాచ్ చేసినా పోదసల.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మెటల్‌తో స్క్రాచ్ చేస్తే పోద్ది కానీ పోతదేమో గానీ అసలు మనకి ఇది పోదనమాట.
పోతుంది. కావాలని చేస్ ఆ!
అలా లైఫ్ టైమ్ ఉంటుంది.
ఓకే.
స్పెషల్ ఆర్ట్ ఇది.
ఓకే.
దీనిలోనే ఉట్టి ఆహ్, వ ఎలిఫెంట్స్, ఏనుగంబారీలు ఇలా చిన్న చిన్న మీనియేచర్ ఆవులు, హ్మ్, నెమళ్ళు ఇలా అన్నీ ఉంటాయన్నమాట.
హ్మ్. <giggles>
పూజ దగ్గర పెట్టుకోవడానికి కూడా మనం పెట్టుకోవచ్చు కదా!
హ్మ్.
అట్లా. నెమళ్ళు, బాతులు, తాబేలు ఇలా అన్నీ ఉంటాయి. ఇంకా మనకి ఇటొస్తే మళ్ళా ఇవి మట్టి బొమ్మలు.
హుహు.
గోపికలు, మట్టి బొమ్మలు, ఇవి మట్టి బొమ్మలనమాట.
ఓకే.
<chuckles> ఇవి నవ్వుతా ఉంటది.
<laughs>
ఈమైతే తలకాయ ఉంచుకుని. <laughs> ఆహా!
ఇవి లైట్సా?
ఆ! అవి దివాళీ టైంలో
ఓకే. ఇందులో కూడా పెట్టుకోవచ్చు కదా!
సెల్స్. అవును. ఇంకా ఇది జ్యువెలరీ బాక్స్ అన్నమాట.
హ్మ్.
ఇంతకుముందు భోషాణం పెట్ట అట్లా అంటారు గదా!
హ్మ్.
చూడ్డానికి మనకి ఇదిగోండి ఇట్లా.
సెట్స్ ఉన్నాయి దీంట్లో ఇంకా.
ఆ! ఆ! ఇలా.
వావ్!
<chuckles> కింద పెట్టుకున్నయి మనకి లోపలికి ఇలా పెట్టేసుకోవచ్చు.
<giggles> అవును.
జరుగుతుంది గదా!
హ్మ్.
ఇంక ఇది మళ్ళీ ఇలా క్లోజ్.
బావుందండి.
చేసినందుకు చెప్పుకోవచ్చు కదా!
అవును.
వాళ్ళకి మెయిన్ చేసినందుకు డబ్బులివ్వచ్చు.
హ్మ్.
<chuckles> ఇవి కూడా అంతే.
హ్మ్.
ఇది మార్బలు.
హ్మ్.
మార్బుల్ పైన ఈ పెయింట్ అంతా handicraft మొత్తం. ఇది కూడా స్టోన్ మార్బుల్ పైన ఇది.
ఓకే. హ్మ్.
ఇది కూడా మనకి ఇందాక చూసాం కదా యానిమల్స్ అట్లా, ఇది కూడా ఐరన్తో చేసినవే.
హ్మ్. ఓకే. మొత్తం షెల్ఫ్ షెల్ఫ్ మొత్తము రకరకాలున్నాయి.
<chuckles> రకరకాల కలర్ రంగురంగులు కళకళలాడుతూ ఉంటాయి. ఇవి మెయిన్ ఏంటంటే చాలా మంది ఇప్పుడు బాల్కనీ గార్డెన్స్ పెట్టుకుంటున్నారు కదా, కొంచెం ప్లేస్ ఉన్నా కూడా.
అవును. అంటే సెట్స్ మొత్తం పెట్టుకుంటున్నారండి.
ఆ, అవును అవును.
దీంట్లో సిక్సో, ఎయిటో వస్తాయి గదా! చూసాను నేను కూడా.
ఆ, వాళ్ళకి ఏంటంటే వర్షం పడని ప్లేస్ అయితే కనుక బాల్కనీస్లో అట్లా గార్డెన్స్ బాగా డెకోర్ పర్పస్ వాడుతున్నారు.
హ్మ్. అవును. గ్రీన్ లాగా చేసేసుకొని స్టోన్స్ పెట్టుకొని అట్లా పెట్టేసుకుంటున్నారు.
ఉమ్, అవును. ఉమ్.
దీంట్లో కూడా మనకి చాలా ఉన్నాయి.
చాలా ఉంటాయి బుట్ట బొమ్మలని, మన ఇలా ర- రకరకాల మోడల్స్.
హ్మ్.
ఇందాక మీరు అడిగారు కదా చిన్నది లేదా అని చెప్పి, చిన్నవి కూడా ఉన్నాయి.
హ్మ్. <laughs> భలే ఉంది.
<chuckles> ఊగదా అని చెప్పి. <chuckles>
ఇవి kondapallibommalu కదండీ!
అవును, ఇది కొండపల్లి, ప్రాపర్ కొండపల్లిలో తయారవుతుంది.
హ్మ్. ఓకే.
పేపర్ పల్ప్ తోటి చేస్తారనమాట.
ఓకే.
అక్కడ అంటే ఇప్పుడు కొన్ని ఏ వస్తువులు ఎక్కడ ఎందుకు తయారవుతాయి అంటే మెయిన్ కొండపల్లి బొమ్మలకి స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇలా పట్టుకున్నామంటే ఇది కింద వైపు ఉన్న ఈ చెక్క మామూలు చెక్క, కానీ ఏదైతే మనకు వాళ్ళు చేస్తారో ఈ అమ్మ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇలా పేపర్ని లేపితే మనకి ఎట్లా ఉంటుంది, అట్లా వెయిట్లెస్ ఉంటుంది అనమాట.
హ్మ్. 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 ఆహా! లైట్ వెయిట్. ఓకే.
అది అక్కడ దగ్గరలో ఉన్న అడవుల్లో మాత్రమే ఆ వుడ్ దొరుకుతుంది.
దొరుకుతుంది. ఓకే.
ఉమ్. ఇవి మళ్ళీ ఏటికొప్పాక బొమ్మలు. ఇవన్నీ ఒక ప్లేస్ అన్నమాట ఏటికొప్పాక అనేది, అక్కడ తయారయ్యే బొమ్మలు.
ఓకే. హ్మ్. హుహు.
రైతు, పొలానికి వెళ్ళే అమ్మాయిలు, బాబుని ఎత్తుకున్న అమ్మాయి, హరిదాసు, ఇట్లా.
హ్మ్. <laughs>
అంటే ఒక పిల్లలకి ఒకటి ఏదైనా నేర్పించాలి అంటే ప్రాక్టికల్గా ఇప్పుడు అన్ని చిన్న చిన్న బొమ్మలు కొ- ఉమ్, ఉమ్.
నేర్పించాలి అంటే అవును. అప్పట్లో బొమ్మలంటే ఇవే గదండీ!
<chuckles> ఇవి వృత్తులు, అన్ని వృత్తులు వాళ్ళు ఇప్పుడు ఇక్కడ చేనేత, చేనేత నేయడము, దంచడము, రుబ్బడము, ఇంకా అన్ని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, కింద ఏంటంటే బట్టలు ఉతకడము, నేయడము, ఇట్లా అన్ని.
హ్మ్.
వడియాలు పెడుతున్నారు చూడండి.
ఓహ్! అవునండి.
<chuckles> ఇది అంగడి అన్నమాట.
అవును.
ఉమ్.
రైస్‌లు అన్నీ ఉన్నాయి పప్పులు.
<chuckles> ఇది చూడండి మళ్ళీ ఇట్లా
హ్మ్.
చూస్తే ఏంటంటే మనకి ఏది చూసినా ఒక కాన్సెప్ట్ వైజ్ ఉంటాయి ఇవన్నీ.
అవును.
ఇది చూస్తే ఇక్కడ పిండి వంటలు వండుతుంది సారి అట్లా, కృష్ణయ్య, గోపికలు.
హ్మ్. <chuckles> హ్మ్. ఆటో.
<chuckles>
<laughs> ఇది అప్పటి బైకులు.
ఉమ్, ట్రక్కు ఇది చూడండి, రంగురంగుల లారీ.
<chuckles> హ్మ్. అవును. <laughs>
<laughs>
చిలకలు.
ఇది కూడా మీకు ఆహ్, ఇందాక అక్కడ మనం ఎలిఫెంట్స్ చూసాం కదా, ఆ మెటీరియల్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది మళ్ళీ rajasthani ఐటమ్. ఇక్కడ ఇది కాదు, వుడ్ కాదు అది.
ఓకే.
మీకు ఇట్లా జ్యువెలరీ బాక్స్లు ఇలా కూడా ఉంటాయి అన్నమాట. జ్యువెలరీ బాక్స్ అనే కాదు, మనం డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇట్లా కొంచెం డైనింగ్ టేబుల్ మీద అలా పెట్టుకోవాలనుకుంటే ఈ జ్యువెలరీ బాక్సుల్లో మళ్ళీ ఇలా కూడా ఉంటాయి.
చెక్కది. హ్మ్.
ఇందాక ఒకటి చూసాం కదా, ఇందులోనే సైజులు ఉంటాయి.
అవును. హ్మ్.
ఇక ఇక్కడ అంతా ప్రతిదీ ఏది చూసినా handicraft ఐటమే. ఓ జస్ట్ ఆ వేజెస్ ఆ పువ్వులు తప్పించి.
హ్మ్. గురుగులంటే ఇవా?
అదే వంట చిన్న పిల్లలకి కిచెన్ సెట్.
ఆ! అవునవును. చిన్నప్పుడు చూసాము మేము కూడా. అండ్ ఇది కూడా చూసాము. <chuckles>
<laughs> ఇంకా అది సంక్రాంతి థీమ్ అన్నమాట.
ఓకే. ఇది.
అది పెళ్లి కొడుకు పల్లకిలో ఇట్లా
హ్మ్. ఇది. ఇవి దే ఓకే.
దశావతారాలు. ఇప్పుడు మత్స్యావతారం దగ్గర నుంచి కూర్మావతారం, వరాహ అవతారం, ఇట్లా అన్నీ కూడా, వామన అవతారం, ఇట్లా అన్ని అవతారాలు మనకి లాస్ట్లో కల్కి అవతారంతో ముగుస్తుంది కదా, ఇట్లా దశ అవతారాలు అన్నమాట.
హ్మ్.
అన్నీ కూడా పెళ్ళిళ్ళకి ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే
మనం నేర్పించినట్టు ఉంటుంది. ఇలా పెట్టుకుంటే bommalakoluvuలో పెట్టుకుంటారు.
మనకి ఏంటంటే అబ్రాడ్ షిప్మెంట్లు వెళ్తాయి కదా, పిల్లలు అడుగుతారు అంటే మాకు క్యాస్ట్ ఐరన్ స్టీల్ లేవా అని చెప్పి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఫ్లా ఈ బ్రాస్ ఇండక్షన్ సేఫ్ కాదు కదా, సో రెగ్యులర్ యూజ్ కోసం అని చెప్పి అడుగుతారు.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇట్లా వాళ్ళ కోసం అని క్యాస్ట్ ఐరన్ స్టీల్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
అన్ని క్యాస్ట్ ఐరన్లో అయితే మొత్తం కుకింగ్ రేంజ్ అంతా ఉంది.
హ్మ్. ఇవి దోస ప్యాన్స్ కదండీ!
మూకుళ్ళు, అవును, పెద్ద సైజు ఉన్నాయి, ఫ్లాట్ అంచులు ఉంటాయి, అంచులు లేని ఉంటాయి అట్లా.
చిన్న సైజున్నాయి, పెద్ద సైజున్నాయి. ఇప్పుడు ఇవి ఎట్లా యూజ్ చేయాలండి దీన్ని?
ఇది సీజన్డ్, ప్రీ సీజన్డ్, ఏం చేయవసరం లేదు.
హ్మ్.
విమ్ లిక్విడ్ పెట్టి కడుక్కుని డైరెక్ట్గా దోశ వేసుకోవడమే.
దోసేసుకోవడమేనా?
కొంచెం ఆనియన్ వేసి రుద్దేస్తే సరిపోతుంది.
మళ్ళీ తర్వాత క్లీన్ చేసాక?
నార్మల్ విమ్ లిక్విడ్ పెట్టి కడిగి ఎవ్రీ టైమ్ వాష్కి జరూరత్ వచ్చి వాష్కి అవసరం లేదు.
లేదు. హ్మ్.
ఎవ్రీ టైమ్ వాష్ అవసరం లేదు. జస్ట్ మనం వాడుకున్న కొంచెం టిష్యూ తోటి తుడిచేసి పెట్టి ఒక క్లాత్ పెట్టుకుని దాంతో తుడిచి పెట్టేసుకున్న నీట్గా ఉంటాయి.
తుడిచేసి పెట్టుకుని. హ్మ్. ఓకే. ఈ ఫ్రైస్‌కి వావ్!
ఇలా కర్రీస్కి ఇందులోనే పెద్దది కూడా ఉంటుంది.
హ్మ్. పప్పు, పప్పుచారు. ఈ మధ్య కుకింగ్ వీడియోస్‌లో కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారు.
<laughs> ఇలా మనకి ఒక చేత్తో లేపేటట్టు ఉండవు అవి.
అవును. ఆ!
టోస్ట్ చేసుకున్న ఐటమ్స్ అంటే ఇప్పుడు చికెన్ అట్లాంటివి.
హ్మ్. అవును. హ్మ్.
అమ్మా
చాలా వెయిట్ ఉన్నాయి.
స్టీల్లో కూడా ఏంటంటే మనం స్టీల్ అంటే ఇక బేసిక్గా అన్ని చాలా పెట్ తెప్పించలేదన్నమాట, ఇంతవరకే సెక్షన్.
ఓకే. హ్మ్.
ఏ మోడల్స్ స్టాక్ ఉంటుంది. కాకపోతే బేసిక్ నీడ్ మనకి ఫ్లాట్ బేస్ గిన్నెలు ఇండక్షన్ మీద, నార్మల్ గ్యాస్ మీద ఎక్కడైనా కుక్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ట్రైప్లై ఇవి ట్రైప్లై కాకుండా మామూలు కూడా ఒక set.
హ్మ్. Okay.
Just milk milk pans ఇవి, ఇది ఇది కర్రీకి ఇది కూడా పనికి వస్తుంది.
వేడి చేసుకోవడానికి, కర్రీస్‌కి. హ్మ్.
కొంతమంది డైరెక్ట్గా ఇలా కూడా క్యాసరోల్స్, ప్లేట్స్, ఇంకింతే స్టీల్.
అవును. హ్మ్.
కాకపోతే ఇవే మీకు స్టాక్ ఉంటుంది అనమాట.
స్టాక్. బేసిక్స్ మాత్రం ఉన్నాయి ఇంకా.
బేసిక్స్.
హ్మ్. ఇది మనం దాంట్లో కూడా చూసాం కదా కింద.
సో చూసారు కదండి, ఏమైనా ఆర్డర్స్ ఉంటే ఇలా నీట్గా ప్యాక్ చేస్తారండి. సో చాలా వరకు మనకి కలెక్షన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను కదా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో తొందరగా విజిట్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ మీ అందరి కోసం రెడీగా ఉన్నాయి. ఇప్పుడు దసరాకి, దీపావళికి bommalakoluvu కూడా పెడతారు కదా, వాటికి చాలా బాగా యూజ్ అవుతాయండి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ. I hope మీకు ఒక మంచి వీడియో షేర్ చేశానని నేను అనుకుంటున్నాను. సో మిస్ అవ్వకండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.